తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రైతులకు సంబంధించిన రైతు భరోసా కింద మనకైతే ఎకరానికి 7500 రూపాయలు మనకైతే ఈ రోజు నుంచి ఈ డబ్బులను అనేది మనకైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మనకైతే ఎప్పటి నుంచి పూర్తి స్థాయిలో యాప్ రూపొందించి మనకైతే రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా డబ్బులు అనేది సో ఈ యాప్ ద్వారానైతే మనకైతే ముందుకొచ్చి ఎవరు అర్హులు మరియు ఎంతమంది అర్హులై ఉన్నారు, మీరు అర్హులు కాదా అనేది తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు ఆ యాప్లో. సో అలాగే ఏదైతే rythu bandhu కింద ఇస్తాన్న 7500 రూపాయలు రైతు భరోసాగా మార్చి మనకైతే ఈ డబ్బులను కూడా తొందరలో అన్ని జిల్లాల వారికి పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తీపి కబురు అందుకొని మనకైతే శుభవార్త చెప్పడం అయితే జరుగుతుంది మన రైతన్నలు అందరికీ. సో అలాగే ఎవరైతే రైతన్నలు ఉన్నారో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటు రైతు భరోసా రాక మరియు ఇటు వానాకాలం సీజన్ పెట్టుబడికి సంబంధించిన రైతు భరోసా రాక మరియు రైతు రుణమాఫీ సరిగ్గా జరగకపోగా పంట పొలానికి సంబంధించిన డబ్బులు పెట్టుబడులు సాయం లేక చాలామంది రైతులు అనేది ఆత్మహత్యలు చేసుకోవడం అయితే జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్ర ప్రభుత్వం అన్నిటికంటే ముందు మన వానాకాల సీజన్కి సంబంధించిన పెట్టుబడుల సాయం కింద 7500 రూపాయలు అనేది మొదటిగా రైతన్నల ఖాతాల్లో ఖచ్చితంగా వెయ్యాలని అయితే మనకైతే గట్టిగా అనుకొని స్ట్రిక్ట్గా రూల్స్ తీసుకొస్తూ రైతన్నల ఖాతాల్లో ఈ డబ్బు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే 7500 రూపాయలు మనకి ఎప్పటి నుంచి జమ కాబోతున్నాయి. సో అలాగే రైతు రుణమాఫీకి సంబంధించిన ఈ డబ్బులు కూడా ఇప్పటి వరకు రైతు రుణమాఫీ ఒక్క మనకు లక్ష నుంచి మొదలుకొని 50,000 నుంచి మొదలుకొని 2 లక్షల వరకు మనకైతే రైతు రుణమాఫీ ఇంకా ఇప్పటి వరకు చేయలేదు. సో అటువంటి రైతన్నలకి ఎప్పుడు రైతు రుణమాఫీ కూడా చేస్తుంది అన్న దానిపై న్యూస్ అనేది రావడం అయితే జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని మీకైతే వీడియో రూపంలోనైతే చెప్తున్నాను. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. సో అలాగే మీ డబ్బులు అనేది ఎలా పొందుతారో మరియు డబ్బులు పొందడానికి ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో కూడా మీకు తెలుస్తుంది. సో ఖచ్చితంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మాకు కావాలి డైలీ డైలీ అనుకున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అలాగే చిన్న వీడియోని చిన్న ఒక లైక్ వేసుకొని మనమైతే ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఏందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో గత ప్రభుత్వం మనకైతే వీడియోలోకి వెళ్ళినట్టయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో సో వారందరికీ రైతు రుణమాఫీ ప్రక్రియనైతే మనకైతే జూలై నెలలో జూన్ నెలలో నుంచే చాలా కావడం అయితే జరిగింది. సో ఆ జూలై నెల నుంచి 3 విడతల వారీగా మొన్న మనకు ఆగస్టు 15 తేదీ నాడు 3 విడత ప్రక్రియ అనేది చాలు కావడం అయితే జరిగింది. సో 2 విడతల్లో మరియు 1వ విడతలో 3 విడతల్లో ఇప్పటి వరకు చాలామంది రైతన్నలకు అన్యాయం అయితే జరిగింది. సో అన్ని పేర్లు కరెక్ట్ ఉన్నా, అర్హులై ఉన్నా, ఎటువంటి మిస్టేక్స్ లేకున్నా అటువంటి రైతన్నలకు అనేది రైతు రుణమాఫీ ఇప్పటివరకు అయితే కావడం లేదు. సో అటువంటి రైతుల దగ్గర మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో సమావేశమై అధికారులు ఇంటింటికి పంపించి సర్వేనైతే చేయడం అయితే జరిగింది. సో వారి వివరాలు రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు మరియు పట్టా పాస్బుక్ మరియు ఇతరులకు సంబంధించిన అన్ని పదార్థాలు అనేది వాళ్ళైతే రాసుకొని వివరాలను సేకరించి మనకైతే ఎవరి రైతన్నల ఖాతాల్లో కుటుంబాలలో మిస్టేక్స్ ఏం మిస్టేక్స్ ఉన్నాయో ఆ మిస్టేక్స్ అని పరిగణనలోకి తీసుకొని మన బ్యాంకులకు అనేది ఆ మిస్టేక్స్ అన్ని సరిదిద్దవలసిందిగా మన రాష్ట్ర ప్రభుత్వం అనేది ఆ బ్యాంకులకు అనేది పిలుపునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే రైతు రుణమాఫీ కింద 1వ విడత, 2వ విడత, 3వ విడతలో ఇప్పటివరకు రుణమాఫీ కాని రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో అటువంటి రైతన్నలందరికీ మనకైతే రుణమాఫీ లక్ష నుంచి మొదలుకొని 2 లక్షల వరకు షరతులు లేకుండా సెప్టెంబర్ 1వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు అంటే మనకైతే చెప్పుకోవచ్చు రేపు లేదా ఎల్లుండి నుంచి మనం కీలకం చెప్పుకున్నట్టయితే సెప్టెంబర్ 5వ తారీఖు నుండి వివరాలు అనేది రావడం అయితే జరుగుతుంది. సో అలాగే సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి ఎవరైతే రైతన్నులు ఉన్నారో, ఎవరైతే మనకైతే ఎవరు ఇప్పటివరకు రుణమాఫీ అర్హులై ఉన్నా మనకైతే చిన్న చిన్న మిస్టేక్స్ ద్వారా రైతు రుణమాఫీ రావాల్సిన రుణాలు అనేది ఆగిపోయినాయో సో అటువంటి రైతన్నులందరికీ మనకైతే రైతు రుణమాఫీ అనేది చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో 1 రూపాయి నుంచి మొదలుకొని 2 లక్షల వరకు రుణాలు తీసుకున్న అందరు రైతన్నలకి వారి బ్యాంక్ ఖాతాల్లోనైతే సెప్టెంబర్ 5వ తారీఖు నాడైతే రైతు భరోసా మనకైతే రైతు రుణమాఫీ డబ్బులు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలాగ ఉంటే మనకైతే చాలామంది రైతన్నులు అనేది మనకైతే పెట్టుబడుల సాయం కింద వేచి చూస్తున్నారు కాబట్టి సో దీనికి సంబంధించిన ఏదైతే మేనిఫెస్టోలో మనకైతే చెప్పినట్టుగా 5,500 రూపాయలు అనేది గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు 5,500 రూపాయలు పెట్టుబడుల సాయం కింద ఇస్తున్న రైతు భరోసా rythu bandhu డబ్బులు అనేది సో దాని పేరు మార్చి రైతు భరోసా కింద మార్చి మనకైతే 7,500 రూపాయలు ఏదైతే 2,000 పెంచుతామన్న విషయం చెప్పిన విషయం తెలిసిందే. సో ఆ 7,500 రూపాయలు కూడా పెట్టుబడుల సాయం కింద వానాకాలం సీజన్ సంబంధించిన ఖరీఫ్ సీజన్ సంబంధించిన సీజన్ అయిపోతున్నప్పటికీ ఈ డబ్బులు అనేది అందించడం లేదు కాబట్టి సో మనకైతే దీనిపైన కూడా ప్రభుత్వం రూల్స్ తీసుకొచ్చి ఈ రైతు భరోసా డబ్బులు కూడా సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి అయితే జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో సెప్టెంబర్ 5వ తేదీ నుంచి ఖచ్చితంగా ఎవరైతే రైతన్నల ఖాతాలో అర్హులై ఉన్న రైతన్నల ఖాతాలో ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలోనైతే 1 ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఉన్న అందరు రైతన్నలకి ఈ డబ్బులను కూడా జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఈ 7,500 కాకుండా 2 విడతల్లో ఇచ్చే 7,500 7,500 మనకైతే ఒకటే సీజన్కి కలుపుకొని ఈ రెండు విడతల డబ్బులు అనేది ఒకటే విడతల మనకైతే ఈ డబ్బులు అనేది మొత్తం 15,000 రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతన్నల ఖాతాల్లో జమ చేస్తున్నామని అయితే కూడా చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఇక్కడ చూస్తున్నట్టయితే ఏదైతే 7,500 7,500 ఉంటుందో 7,500 కాకుండా ఒకటే సీజన్కి సంబంధించిన ఒకేసారి పెట్టుబడుల సాయం కింద సన్నకారు మరియు రైతుల అందరికీ కలుపుకొని 7,500 రూపాయలు కాకుండా 15,000 రూపాయలు ఒకేసారి రైతన్నల ఖాతాల్లో కూడా జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది సెప్టెంబర్ 5 తారీఖు నుంచి. సో అలాగే ఈ డబ్బులు అనేది నేరుగా మీ అకౌంట్లోకి రావాలంటే మరియు మీ బ్యాంక్ అకౌంట్కి మీ ఖాతాకు అనేది ఎన్పిసిఐ లింక్ అయితే చేయించాల్సిందిగా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైతే ఎన్పిసిఐ లింక్ చేయించుకోరో, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోరో, సో అటువంటి రైతన్నలందరికీ ఖచ్చితంగా అన్యాయం జరిగే పరిస్థితులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఏదైతే రైతు రుణమాఫీ చిన్న చిన్న కారణాల వల్ల ఆగిపోయిందో, సో ఖచ్చితంగా రైతు భరోసా డబ్బులు కూడా చాలామంది రైతన్నలకి ఈ డబ్బు అనేది ఆగిపోవడానికి అయితే ఛాన్స్ ఉందని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే చిన్న మిస్టేక్స్ ఉన్న రైతు రుణమాఫీ ఆపివేశారు కాబట్టి ఈ రైతు భరోసాలో కూడా ఎటువంటి చిన్న మిస్టేక్స్ ఉన్నా మరియు చిన్న ఎటువంటి అప్డేట్ చేయించుకోకుండా రైతు భరోసా డబ్బులు కూడా పెట్టుబడుల సాయం కింద ఇది కూడా ఆపివేయడానికి మనకైతే చాలా వరకు అయితే చూసాం. సో దీన్ని కూడా అలాగే చేస్తారు. సో ముందు తెలివిగా ఆలోచించి మనకైతే రైతు భరోసా నుంచి వచ్చే డబ్బులు కూడా ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్లోకి తొందరగా రావాలి, ఎటువంటి లేట్ అనేది ఉండకుండా ఖచ్చితంగా రావాలనుకుంటే ఒకటో ఎకరం నుంచి 1 2 3 4 5 6 7 8 9 10, సో 10 ఎకరాల వరకు ఈ రైతు భరోసా డబ్బులు అనేది మీరైతే పొందడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో సెప్టెంబర్ 5 తారీఖు నుంచి ఈ రైతు భరోసా డబ్బులు కూడా మన రైతన్నల ఖాతాలో జమ చేసే విధంగా ప్రభుత్వం అయితే చూస్తుంది. సో మొత్తం సీజన్ కలిపి 15,000 రూపాయలు మనకైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన అన్ని సీజన్ల రెండు సీజన్లకు సంబంధించిన ఒకటే విడతల్లో మనకైతే 15,000 రూపాయలు జమ చేయేలాగా ప్రభుత్వం అయితే వేచి చూస్తుంది. సో ఇది అప్డేట్ అయితే. ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.